దేవం యోగానందముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నమో గురుభ్యః శ్రీమద్భ్యః పరమేభ్యో నమో నమః. నమో గురుభ్యః సర్వేభ్యః శ్రీశాదిభ్యో నమో నమః. నమో విఖనసే తస్మై నారాయణతనూభవే. తేన శృతీः సమాలోచ్య సూత్రం హరివరం కృతం. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మద శుక్లాంబరధరం విష్ణుం శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భగవద్బంధువులందరికీ కూడా నా నమస్కారాలు. అందరికీ అందరికంటే కూడా నేను చిన్నవాడిని చెప్పి నా భావన భావిస్తున్నాను. ఇక్కడ ఆయన చిన్నవాళ్ళు ఎవరో ఉండుంటారు ఒకరు ఇద్దరు, కానీ మీ అందరికంటే కూడా చాలా చిన్నవాడిని. కావున నేనేమైనా చేసి చెప్పే దాంట్లో ఏమైనా తేడా ఉన్నా లోపం ఉన్నా కానీ మీరు అడగండి, నేను చెప్తాను. మీ మీకంటే కూడా దీంట్లో నేను ఇదిగా ఇదిగా ఉన్నానని చెప్పి నేను అనుకోను. మన వైదిక శాస్త్ర విభాగంలో మనకంటే అందరికంటే కూడా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా శక్తిని అనుసరించి మా గురువు గారు చెప్పిన దాన్ని బట్టి నేను మీకు ఏమన్నా ఉంటే కనుక చెప్పడం చెప్పడం జరుగుతుంది. అట్లాగే ముందుగా మనం పంచాంగ శ్రవణం చేసుకునే ముందర స్వామివారిని ధ్యానం చేసుకుందాము. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మన భక్తులందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ధనధాన్య సమృద్ధితో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఫలితం చదువుకుందాం మనం. ఇది మనకందరికీ కూడా అందరూ ఉదయం పూట చూసేసి ఉంటారు టీవీలో, కానీ ఉదయం చేయాల్సిన పని కాదండి పంచాంగ పఠనము, శ్రవణము. పంచాంగ శ్రవణం అంటే శ్రవణం వింటాం అన్నమాట. ఈ పంచాంగాన్ని ఐదు భాగాలుగా ఐదు పదార్థాలతో ఉన్నది కానీ కాబట్టి దీన్ని పంచాంగం అని చెప్పి అంటారు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఇవన్నీ మనకు తెలిసినవే. ఇక్కడ వైదిక శాస్త్రం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంటుంది. ఇట్లా ఈ ఐదు భాగాలతో ఉన్నదాన్ని పంచాంగం అని చెప్పి అంటారు. ఈ పంచాంగ శ్రవణం ప్రతిరోజు కూడా వినాలని చెప్పని చెప్పి శాస్త్రం చెబుతుందండి. అంటే ఏ రోజు దేవం యోగానందముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నమో గురుభ్యః శ్రీమద్భ్యః పరమేభ్యో నమో నమః. నమో గురుభ్యః సర్వేభ్యః శ్రీశాదిభ్యో నమో నమః. నమో విఖనసే తస్మై నారాయణతనూభవే. తేన శృతీः సమాలోచ్య సూత్రం హరివరం కృతం.
శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఘ్నోమునిమధ్యమాం అస్మద శుక్లాంబరధరం విష్ణుం శవర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భగవద్బంధువులందరికీ కూడా నా నమస్కారాలు. అందరికీ అందరికంటే కూడా నేను చిన్నవాడిని చెప్పి నా భావన భావిస్తున్నాను. ఇక్కడ ఆయన చిన్నవాళ్ళు ఎవరో ఉండుంటారు ఒకరు ఇద్దరు, కానీ మీ అందరికంటే కూడా చాలా చిన్నవాడిని. కావున నేనేమైనా చేసి చెప్పే దాంట్లో ఏమైనా తేడా ఉన్నా లోపం ఉన్నా కానీ మీరు అడగండి, నేను చెప్తాను. మీ మీకంటే కూడా దీంట్లో నేను ఇదిగా ఇదిగా ఉన్నానని చెప్పి నేను అనుకోను. మన వైదిక శాస్త్ర విభాగంలో మనకంటే అందరికంటే కూడా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నా శక్తిని అనుసరించి మా గురువు గారు చెప్పిన దాన్ని బట్టి నేను మీకు ఏమన్నా ఉంటే కనుక చెప్పడం చెప్పడం జరుగుతుంది. అట్లాగే ముందుగా మనం పంచాంగ శ్రవణం చేసుకునే ముందర స్వామివారిని ధ్యానం చేసుకుందాము. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనామవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మన భక్తులందరికీ కూడా. ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ధనధాన్య సమృద్ధితో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ముందుగా విశ్వావసునామ సంవత్సరం ఫలితం చదువుకుందాం మనం. ఇది మనకందరికీ కూడా అందరూ ఉదయం పూట చూసేసి ఉంటారు టీవీలో.
మొత్తం తీనా మొత్తం తీనా
కానీ
అన్నీ.
ఉదయం చేయాల్సిన పని కాదండి పంచాంగ పఠనము, శ్రవణము. పంచాంగ శ్రవణం అంటే శ్రవణం వింటాం అన్నమాట. ఈ పంచాంగాన్ని ఐదు భాగాలుగా ఐదు పదార్థాలతో ఉన్నది కానీ కాబట్టి దీన్ని పంచాంగం అని చెప్పి అంటారు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము ఇవన్నీ మనకు తెలిసినవే. ఇక్కడ వైదిక శాస్త్రం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఐడియా ఉంటుంది. ఇట్లా ఈ ఐదు భాగాలతో ఉన్నదాన్ని పంచాంగం అని చెప్పి అంటారు. ఈ పంచాంగ శ్రవణం ప్రతిరోజు కూడా వినాలని చెప్పని చెప్పి శాస్త్రం చెబుతుందండి. అంటే ఏ